నీకు నువ్వు అనుకున్న దేవుడు నీకు చేయకపోయినా సరే నువ్వు దేవునికి నమ్మకంగా ఉంటావా? నువ్వు అనుకున్న సమయంలో నువ్వు అనుకున్న దేవుడికి చేయకపోయినా సరే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావా? నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకు వెంటనే నీకు జవాబు రాకపోయినప్పుడు కూడా దేవుడు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తావా? దేవుని కొరకు నీ నీతిని నీ భక్తిని కాపాడుకుంటావా ప్రియ సహోదర ప్రియ సహోదరి? And God watches such people. దేవుడు అలాంటి వాళ్ళని చూస్తా ఉన్నాడు ప్రియ సహోదర ప్రియ సహోదరి. అలాంటి వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు ప్రియ సహోదర ప్రియ సహోదరి. మనం అనుకుంటూ ఉంటాం దేవుడు చూడడు అని చెప్పినని, దేవుడు గమనించడు అని చెప్పినని, నేను చేసే ప్రార్థన వ్యర్థమైపోతుంది అని చెప్పినని, నేను చేస్తున్న పరిచర్య వ్యర్థమైపోతుంది అని చెప్పినని, నేను పడుతున్న ప్రయాస వ్యర్థమైపోతుంది అని చెప్పినని, నేను ప్రభు కొరకు ఈ విధంగా నిష్ఠగా ఉండడం అంతా కూడా వ్యర్థమైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం ప్రియ సహోదర ప్రియ సహోదరి. కానీ దేవుడు శ్రేష్టమైన దాని కొరకు మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా.